Hi hello, welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే 9వ నెలలో బేబీ యొక్క కేరింగ్ అండ్ milestone గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మొదటి నెల నుంచి అలాగే 8 నెలల వరకు కూడా పిల్లల యొక్క కేరింగ్ అండ్ milestone గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. సో ఈ వీడియోలో 9వ నెలలో బేబీ యొక్క కేరింగ్ milestone గురించి తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే ఈ 9వ నెలలో బేబీ యొక్క కేరింగ్ అండ్ milestone గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ కేరింగ్ గురించి తెలుసుకుంటే, సో ఈ నెలలో బేబీకి ఫుడ్ పరంగా చూసుకుంటే బేబీకి ఫుడ్స్ మిల్క్ ఇవ్వచ్చు, అలాగే బేబీకి మెత్తటి ఫుడ్స్ అయితే మీరు అలవాటు చేయొచ్చు అన్నమాట ఈ 9వ నెలలో. ఎందుకంటే బేబీ ఇక్కడ నుంచి ఘన పదార్థాలు తింటూ ఉంటుంది, నార్మల్గా 6 నెలల నుంచే తింటూ ఉంటుంది, ఇంకా ఈ నెలలో కొంచెం పర్ఫెక్ట్గా తింటుంది అన్నమాట. మెత్తటి ఫుడ్ పెట్టండి, కొంచెం మెత్త మెత్తటి అన్నం కానీ ఇంకే ఫ్రూట్స్ కూడా మెత్త మెత్తటి పెట్టడానికి చూడండి అన్నమాట. వీటితో పాటు మిల్క్ కూడా ఇవ్వండి. చాలామంది కొందరైతే బేబీ ఫుడ్ తింటుంది కదా అనేసి మిల్క్ ఇవ్వరు. డెఫినెట్లీ మిల్క్ కూడా ఇవ్వాలి, తల్లి మిల్క్ ఇస్తూ ప్లస్ ఫుడ్ కూడా పెడుతూ ఉండండి. ఇక నిద్రకు వచ్చేటప్పటికి ఈ నెలలో బేబీ 12 నుంచి 15 గంటలు నిద్రపోతూ ఉంటుంది. సో డే టైంలో ఒక 2-3 అవర్స్ పోతూ ఉంటుంది. ఇక నైట్ టైంకి వచ్చేటప్పటికి మధ్యలో ఒకసారి లేవడం అట్లాంటివి కూడా చేస్తూ ఉంటుంది అనమాట. మధ్యలో లేచి ఒక 1 అవర్ ఆడుకోవడం అట్లా చేస్తూ ఉంటుంది. ఇక బేబీ ఏదైనా పట్టుకొని నిల్చోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అలాగే చాలా యాక్టివ్గా ఉన్న పిల్లలైతే నార్మల్గా మన బెడ్స్ ఉంటాయి కదా, బెడ్స్ పట్టుకొని నడవడం కానీ లేకపోతే మంచాలు పట్టుకొని నడవడం కానీ చేస్తూ ఉంటుంది అనమాట కొంతమంది యాక్టివ్గా ఉన్న పిల్లలు. కానీ కొంతమంది యాక్టివ్గా లేని పిల్లలు ఏంటంటే 9 నెలల్లో కూర్చోవడం చేస్తూ ఉంటారు. సో మా బాబాయ్ అయితే 9వ నెలలోనే వాడు నడవడం చేశాడు అన్నమాట. వాడు 11 నెలలకు వచ్చేటప్పటికి వాడికి మేము పుట్టింటికలు తీసాం. సో అప్పటికి వాడు పరిగెత్తే స్టేజ్లో ఉన్నాడు అన్నమాట. సో అందరు షాక్ అయ్యారు, 11 నెలల్లో అసలు పిల్లలు నడుస్తారా ఇంత మంచిగా అనేసి. వాడు బర్త్డే అప్పటికి ఇంకా మంచిగా నడవడం చేస్తూ ఉన్నాడు. వాడు బర్త్డే అప్పుడు వాడు నడుస్తూ ఉంటే నార్మల్గా వాడు స్వతహాగా ఉరకడం అట్లా చేస్తూ ఉంటే ఆ ఫోటో స్టూడియో అతడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అసలు 1 ఇయర్లో బాబులు పిల్లలు ఇలా కూడా నడుస్తారా, ఇలా పరిగెడతారా అనేసి వాడు నడుస్తూ ఉంటే పరిగెడుతూ ఉంటేనే వీడియోస్ తీయడం ఫొటోస్ తీయడం చేశాడన్నమాట. మా బాబు చాలా యాక్టివ్గా ఉండేవాడు. సో కొంతమంది పిల్లలు అలా ఉంటారన్నమాట. కొంతమంది కొంచెం నెమ్మదిగా నడవడం, నెమ్మదిగా కూర్చోవడం అట్లా చేస్తూ ఉంటారు. ఈ 9 నెలల్లో పిల్లలు మమ్మ అనడం కానీ లేకపోతే డాడా అని పిలవడం కానీ అట్లా చేస్తూ ఉంటారు. సో బయట మన చుట్టుపక్కల ఎవరైనా పిల్లల్ని ఎప్పటికి ఎత్తుకుంటారు కదా, సో వాళ్ళను మంచిగా గుర్తుపడుతూ ఉంటారనమాట. సో వాళ్ళు మన ఇంటికి రాగానే చూసి వాళ్ళ వైపు నవ్వడం, వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేయడం అట్లా చేస్తూ ఉంటారన్నమాట. సో దీంతో పాటు పిల్లలకి ఆట వస్తువులు ముందర వేసినప్పుడు వాటిని ఎక్కువగా గ్రహిస్తూ ఉంటారు. సో ఇవి ఏంటి అనేసి, సో వాళ్ళ దృష్టి ఒక దానిపైన పడింది అంటే సో దానిపైన ఆట అనేది ఉంటుంది పిల్లలకి. ఎక్కువగా వాళ్ళు ఈ చూపుడు వేలిని అండ్ ఈ బొటన వేలిని ఈ ఫింగర్స్తో టచ్ చేయడం చేస్తూ ఉంటారు. సో ఈ ఫింగర్స్నే ఎక్కువగా పట్టడం చేస్తూ ఉంటారన్నమాట. ఈ 9వ నెలలో పిల్లలకి ఐక్యూ పవర్ కూడా ఎక్కువగానే ఉంటుంది. సో మనం ఈ టైంలో పిల్లలకి అన్నీ నేర్పించడానికి చూడాలన్నమాట. సో మనకి ఏదైనా కలర్స్ నేర్పించడం కానీ లేకపోతే ఇంకేమైనా కొంచెం పజిల్స్ లాంటివి పిల్లలకి చెప్తూ, అలాగే ఇంకేమైతే జంతువులు కానీ ఏబిసిడీలు కానీ అట్లాంటివి మనం ఏమైనా పిల్లలకి చెప్పడానికి ట్రై చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు క్యాచ్ చేస్తారన్నమాట. మనం సెకండ్ టైం మళ్ళీ అడిగితే వాళ్ళు చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటారన్నమాట. అంటే సో మనం ఏదైనా జంతువులను చూపించి వాటి నేమ్స్ చూపించి వాళ్ళ ముందర పెట్టేసి మళ్ళీ సెకండ్ టైం మనం చూపించి అది ఏది అని మనం అడిగినప్పుడు పిల్లలు దాన్ని టచ్ చేసే కెపాసిటీ వాళ్ళకి ఉంటుంది అనమాట. సో వాళ్ళ ఐక్యూ పవర్ అనేది ఇప్పుడు చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో మనం ఈ టైంలో అన్నీ నేర్పించుకోగలుగుతాము. సో ఈ 9వ నెలలో పిల్లలు ఎక్కువగా కొంచెం ప్రతిదీ కూడా నోట్లో పెట్టుకోవడానికి చూస్తూ ఉంటారు కాబట్టి సో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న వస్తువులు వేయకండి. అండ్ బెడ్ పైన కూడా పిల్లల్ని ఒంటరికి వదిలేయకండి. పడుకున్నారు కదా అని మీరు మీ పనులలో మునిగిపోయారనుకోండి, పిల్లలు సడన్గా లేచి కింద పడిపోతూ ఉంటారు, చాలా దెబ్బలు తగిలించుకుంటూ ఉంటారు. అలాగే ప్రతిదీ కూడా నోట్లో పెట్టుకోవడానికి చూస్తూ ఉంటారు. సో వాకుతూ ఉన్నప్పుడు ఏదైనా పోయి మనం చూడనప్పుడు సడన్గా నోట్లో పెట్టుకున్నారనుకోండి, అది చాలా ప్రమాదం కదా. అలాగే పిల్లలు ఈ టైంలో మట్టి కూడా తింటూ ఉంటారు. సో నార్మల్గా సిటీలలో అయితే ఎక్కువగా మట్టి ఉండదు, సో ఎందుకంటే అంత ఫ్లోర్సే కాబట్టి ఏముండదు. బట్ పల్లెటూళ్ళలో అట్లా కాదు కదా, ఎక్కడైనా మట్టి కనబడింది అన్నా కానీ వెళ్ళి దాన్ని టచ్ చేసి ఈ రెండు వేళ్ళతో పట్టుకొని తినడం అట్లా చేస్తూ ఉంటారు అన్నమాట. చాలా కేర్ఫుల్గా ఉండాలి 9వ నెలలో, ఎందుకంటే ఈ టైంలో పిల్లలు పాకడము, ఏమన్నా తాకించుకోవడం చేస్తూ ఉంటారు. సో పిల్లలు ఒకవేళ నడవడానికి ట్రై చేశారనుకోండి, ఒక 2 అడుగులు వేయగానే పడిపోవడము అట్లా చేస్తూ ఉంటారు కాబట్టి చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.